నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యవేడు శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం సుడిగాలి పర్యటన. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు రిబ్బన్ కటింగ్. ఈ కార్యక్రమంలో ముందుగా ఉదయం తొమ్మిది గంటలకు కంపాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తగా నిర్మించిన సిమెంట్ రోడ్లకు రిబ్బన్ కట్ చేశారు. అనంతరం బుచ్చినాయుడు కండ్రిగ బీసీ కాలనీ నందు నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్లకు రిబ్బన్ కట్ చేశారు. మరియు పద్మావతిపురంలో నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్లను అలాగే ఏప్రిల్ ఒకటో తారీఖున కావడంతో పలువురికి పెన్షన్ అందజేశారు. అలాగే మండలంలోని వ్యవసాయ అధికారి భారతి ఆధ్వర్యంలో అర్హులైన వ్యవసాయ రైతులకు ట్రాక్టర్, నాగెళ్లు, పురుగుమందు పిచికారి, కేజీ వీల్స్, రోటవేటర్లు అందజేశారు. రిపోర్టింగ్ బుచ్చినాయుడు కండ్రిగ మండల రిపోర్టర్ బి రామచంద్రయ్య.
మహా రిపోర్టర్ తీయలేదే.
చంద్రబాబు నాయుడు.
సాగర్ రోజు మీతోనే తిరుగుతున్నాడు కదా సార్. ఆ పక్క నుంచి ఆ పక్క నుంచి కట్ చేయాలి.
బాబులే.
అగ్గిపెట్టాడా?
దెబ్బ ఎక్కడ ముందన్న.
సార్కి.
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
సార్ చూడండి సార్.
కొట్టండి సార్.
వెనక్కి రావాలా సార్? గట్టి కొట్టాలా? అబ్బా, పడిపోయింది ఒక దెబ్బ. Single shot.
Ranganayadudu కొట్టు, నువ్వు కొట్టు.
మాకు వాయిస్ రికార్డ్ అవుతుంది.
చూడమ్మా, చూడే, నువ్వు ఉండే, నువ్వు డైరెక్ట్ నీ బలిదా.
అయిందా?
పో, ఏం చేయాలా?
అంతే.
ఎంతసేపు మేము ఓపిక పట్టాలి?
వస్తారమ్మా, మంచి రోడ్ వేయించాను, బాగా చూసుకోండి, ఏం కావాలన్నా చేసుకోండి, ఆనందం సంతోషం ఉంటుంది. All the best.
Thank you, thank you చెప్పమ్మా.
రెండు ప్రశ్నలు. గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు, ఉప మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రి అందరి సహకార సహాయంతో మన నియోజకవర్గంలో సత్యకు సంబంధించి ఏడు మండలాల్లో కూడా దరిదాపుల ఎన్ఆర్ఈఎస్ కింద పదిహేడు కోట్లు, ఇరిగేషన్ దగ్గర మూడు కోట్లు, అలాగనే వివిధ రోడ్లకు సంబంధించి ఒక ఐదు కోట్లు, మళ్ళీ ఇప్పుడు ఈ కాజువేలి బ్రిడ్జిల కోసం ఒక ముప్పై కోట్లు, ఇవన్నీ కూడా ప్రాసెస్ ఉంది. ఎక్కువ భాగం ఎన్ఆర్ఈఎస్ కింద ఇప్పటి వరకు ముప్పై ఒకటి వరకు పూర్తయిందంతా కూడా మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ నుంచి మళ్ళా ఎక్కడ నిలిచిపోయిందో శ్మశానాలు కానీ, శ్మశాన రోడ్లు కానీ, అలాగనే ఎస్సీ ఎస్టీ గ్రామాల రోడ్స్ కానీ, శ్మశానంలో బోరు కానీ, బాండింగ్ కానీ, భూమి కానీ, ఇవన్నీ కూడా ఎనర్జీ కట్టుకొచ్చారు. దాంతోపాటు ఎక్కడైనా గ్రామాల్లో సిమెంట్ రోడ్డు కానీ లేకపోతే తప్పకుండా అన్ని గ్రామాలు కవర్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని గ్రామాల్లో కూడా పరిశుభ్రమైన వాతావరణం తీసుకోవాలా, సిమెంట్ రోడ్డు వేయాలా, వారికి కావాల్సినటువంటి అన్ని రకాల కార్యక్రమం తీసుకొస్తారు. అలాగనే మనం వచ్చిన వెంటనే ఎన్నడూ లేని విధంగా కోట తీసుకొచ్చాం. రైతులకు సంబంధించి ఇప్పుడే అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పారు, ఈ రొటేటర్లు కానీ, మడకలు కానీ, స్ప్రేలు కానీ, మళ్ళా దీని తర్వాత ట్రాక్టర్ రాబోతుంది. వివిధ సంబంధించి శాఖలు అన్నింటినీ కూడా ప్రతి శాఖ సంబంధించి బడ్జెట్ అలికేషన్ చేశారు. బడ్జెట్ అప్రూవల్ కూడా అయిపోయింది. ప్రతి బడ్జెట్కు ప్రతి సెక్షన్ సంబంధించి వివిధ రకాలైనటువంటి అన్ని శాఖల వారికి కూడా చేరుతుంది. తప్పకుండా మన నియోజకవర్గంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వ అధికారులు, ఎంపీడీలు కానీ, ఎంఆర్లు కానీ అందరూ కూడా వ్యవసాయ డిపార్ట్మెంట్ ఆ, ఆ చేయాలని ఆశిస్తున్నాం. అలాగనే విద్యాశాఖ మంత్రి గారికి కూడా మేము మెమోరాండం ఇచ్చాం. ఈ మన కాన్స్టిట్యున్సీలో పిఎన్ కండిగ్లో ఎక్కువ భాగం మహిళలు విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఒక హై స్కూల్ కానీ, మహిళా విద్యార్థులకు సంబంధించి హై స్కూల్ కానీ, అలాగనే విచార ఇది.